హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ని. ఈరోజు ప్రజెంట్ వచ్చేసి మనం జేసీబీ దగ్గర ఉన్నాం. మనకి జేసీబీ గురించి చాలామంది అడుగుతున్నారు డీటెయిల్స్, అన్న బండి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయను అని చెప్పేసి. ఓకే, ఈరోజు మనకి వీడియోలో బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. ఇది ఫ్రంట్ బకెట్ అండి, దీన్ని బొచ్చ అంటారు, బకెట్ అంటారు, తొట్టి అంటారు, కానీ ఇది ఫ్రంట్ బకెట్ అంటారు. మనకి ఫ్రంట్ బకెట్ సిలిండర్ అనమాట ఇది. దాని బకెట్ లింకులు ఇవి, మన లోడర్ అనమాట ఇది. ఈ లోడర్ అనేది హైట్కి డౌన్కి అని ఉపయోగపడతాయి. దాని సిలిండర్ ఇది, మన లోడర్ సిలిండర్ అంటారు. సేఫ్టీ లాక్ సేఫ్టీ ఇస్తాడు. మన హైట్ లేపునప్పుడు ఏదైనా బండి రిపేర్ వచ్చినప్పుడు కానీ ఫ్రంట్ బై ఇంజన్ కంప్లైంట్స్ ఉంటాయి కదా, దాని గురించి అనమాట ఇది. సేఫ్టీ లాక్ ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఏదైనా ఇంజన్ దగ్గర సమస్య ఉన్నప్పుడు హైట్ లేపుకున్నప్పుడు సేఫ్టీగా ఇది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. సేఫ్టీ లాక్ ఇది మనకు వచ్చే ఫ్రంట్ అండి. ఇది ఫ్రంట్ వచ్చేసి సబ్ యాక్సిల్ అంటారు దీన్ని, ఫ్రంట్ యాక్సిల్ అంటారు, కింగ్ పిన్ అంటారు. ఈ సబ్ యాక్సిల్ అంటారు అనమాట. ఫ్రంట్కి కింగ్ పిన్లు అనేది ఇక్కడ ఉంటాయి, ఓన్లీ సబ్ యాక్సిల్ అంటారు. ఈ పొడుగు ఉండేదాన్ని కింగ్ పిన్లు ఇక్కడ ఉంటాయి. సెంటర్ పిన్ అనేది మధ్యలో జాయింట్, దీని కమర్ కట్టలు రావండి. ఓన్లీ సెంటర్ పిన్ ఒక చాయిస్కి వస్తుంది అంతే, మామూలుగా చాయిస్కి సెంటర్ పిన్ వచ్చేస్తుంది అంతే. మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి హైడ్రల్ ట్యాంక్ వస్తుంది ఇక్కడ. ఇది రెండు ట్యాంకులు ఉంటాయి అనమాట. అందరూ తడబడతారు కొంతమంది తెలియని వాళ్ళకి. రైట్ సైడ్లో డీజిల్ ట్యాంక్ వస్తుంది, లెఫ్ట్ సైడ్లో హైడ్రల్ ట్యాంక్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ యాక్సిల్ అనమాట, మామూలుగా బ్యాక్ టైర్గా ఉంటుంది. దీంట్లో ఫోర్ వీల్ డ్రైవ్ కూడా ఉంది డబుల్ యాక్సిల్కి. ఇది ఓన్లీ యాక్సిల్. వీటిని స్టెబిలైజర్లు అంటారు అనమాట. మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటాయి. రైట్ సైడ్ సీవింగ్ వస్తాయి, మనకి స్టెబిలైజర్ సిలిండర్లు వస్తాయి. స్టెబిలైజర్ అంటే ఇందులో కూడా మనకి సిలిండర్ వస్తుంది వీటిలాగానే. ఈ బ్లాక్ కలర్ వచ్చేసి సీవింగ్ సిలిండర్ అనమాట. అంటే బండి అనేది సీవింగ్ చేసుకోవడానికి. ఈ రెడ్ కలర్ ఉంటుంది కదండి, దీని యూజ్ ఎక్కువ మనకి రన్నింగ్లో సేఫ్టీ లాక్. ఇది భూము, ఈ భూమికి ఈ రెడ్ కలర్ అనేది సేఫ్టీ లాక్ అనమాట. ఈ లాక్ అనమాట, ఇందులో వేసుకోవచ్చు. అలానే సీవింగ్ లాక్ కూడా ఉంటుందండి. ఈ రెడ్ కలర్ యువతల చూసుకుంటే ఇక్కడ సీవింగ్ లాక్ వేసుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ హోల్ ఉంటుందండి సీవింగ్ లాక్. మన జర్నీలో సీవింగ్ అనేది అవ్వకుండా ఆపరేట్ చేసినప్పుడు సీవింగ్ లాక్, సీవింగ్ లాక్ ఇది. ఇక్కడ ఈ భూము స్టిక్కు అంటే దీన్ని స్టిక్ అంటారు. మన ఇంట్లో కర్రలు వాళ్ళు ఉంటాయి కదా, కర్రలం కాదనమాట. ఓన్లీ దీన్ని స్టిక్ అనే పొజిషన్ స్టిక్ అంటారు. బకెట్ అండి, స్మాల్ చిన్న పెద్ద బకెట్ ఇది. ఆ పక్కన చిన్న కేబుల్ బకెట్ కూడా వస్తాయి, రెండు యూజ్ చేసుకోవచ్చు మనం. దీంతో చేసుకున్న బ్రేకర్ అని చాలా ఆపరేటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి రెండు వేల ఇరవై రెండు మోడల్, ఎక్స్ ఇది ఎక్స్పర్ట్. ఇది ఓన్లీ ఓనర్కి సేఫ్గా ఉండాలి, ఒక డీజిల్ మైలేజ్ రావాలన్నా సరే. మనకు కొత్తగా లేటెస్ట్ షిఫ్ట్ ఏంటంటే ఆల్రెడీ ఎక్సలెన్స్ అనేది రావట్లేదు, బిఎస్ ఫోర్లో ఎక్స్పర్ట్ అనేది వస్తుంది. ఓనర్ చాలా సేఫ్టీ బండి ఇది. ఓనర్ ఒక రైతుకైనా సరే ఆపరేటర్కైనా సరే తను ఒక రూపాయి పక్కకి వేసుకోవాలన్నా సరే ఎక్స్పర్ట్ అనేది ఇప్పుడు వచ్చే మోడల్లో ఎక్సలెన్స్ అనేది రావట్లేదు కాబట్టి ఎక్స్పర్ట్ అనే వెహికల్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. మనకి చూసుకుంటే సబ్ యాక్సిల్ ఇది, అదే సబ్ యాక్సిల్ అంటారు, ఇది యాక్సిల్ అంటారు. మన హౌసింగ్ వచ్చింది అనమాట. ఇది డీజిల్ ట్యాంక్ వస్తుంది. ఇవన్నీ మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. లెఫ్ట్ సైడ్ ఎలా ఉంటారు రైట్ లేటెస్ట్ వచ్చే క్యాట్ కదా డబుల్ సిలిండర్ ఇచ్చాడు, అంతకుముందు సింగిల్ సిలిండర్ అనమాట. టాటా బండి కూడా అంతకుముందు బకెట్స్కి సింగిల్ సిలిండర్ ఇచ్చేవాడు, మధ్యలో వచ్చేది మనకి బానెట్కి ముందర. ఇప్పుడు డబుల్ సిలిండర్ ఇచ్చాడు. బెనిఫిట్ ఏంటంటే ఓనర్ ఖచ్చితంగా తీసుకోవాల్సిన వెహికల్ ఏంటంటే జేసీబీలలో రీసేల్ కావాలి, మనకి మెయింటెనెన్స్కు పర్లేదు, ఒక రూపాయి తినాలంటే మాత్రం ఖచ్చితంగా ఏ ఓనర్ అయినా సరే వచ్చే మోడల్లో ఎక్స్ప్లె ఎక్స్ప్లెట్ ఎక్స్పర్టే తీసుకోవాలండి. J C B expert X plus two X plus కూడా వచ్చింది. ప్లస్ అనేది చాలా మెయింటెనెన్స్ వస్తుంది. నేను చాలా బండ్లు డ్రైవింగ్ చేశాను ఎక్స్పర్ట్ ప్లస్కి, కానీ పర్లేదు అనుకున్న మాత్రం ఎక్స్పర్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి. జేసీబీలో ఓనర్ తీసుకోవాల్సిన వెహికల్ ఏదైనా అంటే నా సొల్యూషన్ ఏంటంటే మేము ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం ఫీల్డ్లలో, ఇప్పుడు ఎక్సలెన్స్ అనేది మోడల్ అనేది రావట్లేదండి. కొత్తగా తీసుకోవాల్సిన ఏ ఓనర్ అయినా సరే ఓనర్కి సేఫ్టీ, ఆపరేటర్ సేఫ్టీ, రైతులకి సేఫ్టీ కావాలనుకుంటే మాత్రం మనకి మైలేజ్ గురించి అయినా సరే, వర్క్ గురించి అయినా, మెయింటెనెన్స్ గురించి అయినా ఆలోచించుకోవాల్సిందంటే తీసుకోవాల్సిన వెహికల్ మాత్రం ఎక్స్పర్ట్. మీకు మెయింటెనెన్స్ అనమాట. అది ఆ మెయింటెనెన్స్ నేను తట్టుకోగలుగుతా, నాకు ఫ్రంట్ వెయిట్ కూడా ఆ బ్యాక్ వెయిట్ కూడా స్పీడ్ ఉండాలనుకుంటే మాత్రం ఎక్స్పర్ట్ ప్లస్కి వెళ్ళిపోవచ్చు. లేదు నాకు అవసరం లేదు ఫ్రంట్ బకెట్ ఏంటంటే ఎక్స్పర్ట్కి ప్లస్కి తేడాలు ఏంటంటే మనకి ఫ్రంట్ బకెట్ ఒకటి స్లో ఆపరేటింగ్ ఇస్తాడు అనమాట ఎక్స్పర్ట్కి అయితేనే. ఎక్స్పర్ట్ ప్లస్కి అయితేనే ఏంటంటే ఒక స్పీడ్ ఇస్తాడు, దాన్ని కూడా సపరేట్గా ఒక స్విచ్ ఇచ్చాడు అనమాట. స్విచ్ ఆన్ చేసుకుంటే బకెట్ స్పీడ్ ఉంటుంది, స్లో ఉంటుంది. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ అనమాట. మరీ ఇది ఫ్యూల్ పంప్ అనేది ఇవ్వడం వల్ల inject diesel time to time మనకి దాంట్లో మూడు పాయింట్లు ఖచ్చితంగా డీజిల్ మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. కొంచెం తేడా పడిపోయినా సరే మనకి డీజిల్ మూడు పాయింట్లకి డౌన్ డౌన్ అయితే ఫ్యూల్ పంపు పోతుంది. ఫ్యూల్ పంపు పోగా కూడా మనకున్న నాలుగు ఇంజెక్టర్లు పోయి ఇంజన్ అనేది కంప్లైంట్స్ వస్తున్నాయి. అందుకే నా సొల్యూషన్ ఏంటంటే మేము చేసిన ఆపరేటర్ సొల్యూషన్ ఏంటంటే ఎవరైనా సరే ఎక్స్పర్ట్ అనే చెప్తారు. ఇప్పుడు వచ్చే మోడల్కైనా సరే, ఇప్పుడు వచ్చే మోడల్ లేటెస్ట్గా తీసుకోవాలనుకున్న ఎవరికైనా సొల్యూషన్ ఏంటంటే ఎక్స్పర్ట్ బెనిఫిట్ అండి. ఎక్స్పర్ట్ ప్లస్ అనేది ఆలోచించమాకండి, ఎందుకంటే దానివల్ల మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. మనకి ప్లస్కి ఏంటంటే ఇక్కడ ఫ్యూల్ పంప్ వస్తుంది సపరేట్గా, లేదు ఇక్కడ బాక్స్ ఇస్తాడు, అందులో ఫ్యూల్ పంప్ అనమాట వచ్చేది. దానివల్ల ఏంటంటే కొంచెం బండి పికప్ బాగుంటుందనే కానీ ఓనర్కి సేఫ్టీ అయితే కాదండి, చాలా ఇబ్బంది పడతారు ఓనర్ ఎవరైనా తీసుకున్నారు. ఎందుకంటే మెయింటెనెన్స్ చాలా ప్రాబ్లం పెడుతుంది అనమాట. ఈ ఎక్స్పర్ట్ మెయింటెనెన్స్ తక్కువ అండి, ఎలక్ట్రికల్ అనేది కూడా చాలా తక్కువ. సెన్సార్ అనమాట, అది ఫుల్ సెన్సార్ అంటారు, దీన్ని మామూలుగా నార్మల్ సెన్సార్ అనుకోవడం మనకు తెలిసిన కాడికి ఫస్ట్ నుంచి కూడా సెన్సార్ల బండి. వాటిల్లో మనకి ఎక్సలెన్స్ ఒకటి, ఎక్స్పర్ట్ ఒకటి, ఎక్స్పర్ట్లో ప్లస్ ఒకటి, ఈ మూడిట్లో కూడా బెస్ట్ ఏదంటే ఎక్సలెన్సెస్ అయిపోయింది కాబట్టి ప్రజెంట్ వచ్చే వెహికల్స్ ఎక్స్పర్ట్, ఎక్స్పర్ట్ ప్లస్. కానీ తీసుకోవాల్సిన వెహికల్ మాత్రం ఓనర్ అయినా సరే ఇబ్బంది పడకుండా ఉండాలి అనుకున్న పొజిషన్లో మాత్రం రేటు తక్కువైనా సరే మాత్రం ఎక్స్పర్టే తీసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పెట్ వరకు బాగా స్పీడ్ ఉంటుంది. మనకు రైతుల వరకు ఉపయోగపడింది బ్యాక్ బకెటే. ఫ్రంట్ బయట అంటే కొంచెం స్లోగా ఉంటుంది. అంటే ఎక్స్ప్రెస్ ఏంటంటే కొంచెం స్పీడ్గా అనిపిస్తుంది స్విచ్ ఆన్ చేసుకుంటేనే. అది కూడా స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకున్నా కానీ అది కొంచెం మీడియంగా ఉంటుంది వర్క్ చేసుకోవడానికి. ఈ మన స్విచ్ ఆన్ చేసుకుంటే ఎక్స్పర్ట్ ప్లస్కి ఏంటంటే కొంచెం స్పీడ్ అనిపిస్తుంది అంతే. కానీ ఎక్స్పర్ట్లో కొంచెం ఫ్రంట్ బయట స్లో ఉంటుంది, బ్యాక్ బయట మాత్రం స్పీడ్ ఉంటుందండి. మనం కన్ఫర్మ్ కంటిన్యూ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఆ బండి అనేది కొంచెం డీజిల్ ఎక్కువ తాగుతుంది ఎక్స్ప్రెస్ అనేది. ఇది చాలా తక్కువ అనమాట. ఓనర్కి చాలా ఉపయోగపడుతుంది. మూడు మూడున్నరే తాగుతుంది. తీసుకోవాల్సిన వాళ్ళకి ఎవరికైనా చెప్తున్నా, నా సొల్యూషన్ ఏంటంటే ఒక ఆపరేటర్గా ఇన్ని సంవత్సరాలు చేస్తాం మేము. ఆపరేటర్గా మేము తోలిన వెహికల్స్లో మాకు అనుభవం కొంచెం మాకు తెలిసిన విధానం నలుగురు చెప్పాలి, మంచి చాలా చెప్పాలని మేము చెబుతున్నాం. ఎవరైనా కొత్తగా తీసుకున్నట్టు మాత్రం నలుగురిని కనుక్కొనే సరే, ఓనర్లైనా సరే ఆపరేటర్లైనా కనుక్కున్నా సరే, కొత్తగా తీసుకున్న ఎవరైనా సరే ఎక్స్పర్ట్ మీదే ఖచ్చితంగా ఆలోచన పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎక్స్పర్ట్కి ఎక్స్పర్ట్ ప్లస్కి కొంచెం ఫీచర్స్ తేడా ఉన్నాయండి. క్యాబిన్ లోపల ఇచ్చారు. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జేసీ గురించి ఏమైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళంటే మాత్రం, ఏమైనా తెలుసుకోవాలనుకున్న మాత్రం మన కామెంట్లో మెసేజ్ చేయండి. మంచి మంచి ఫీచర్స్ తోటి నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ చూపిస్తాను.